చందమామ రామాయణం ఇరవై రెండవ భాగము. రావణుడు అంతఃపురం నుంచి బయటికి వచ్చి జట్టీల లాంటి ఎనిమిది మంది రాక్షసులను పిలిచి, మీరు అన్ని రకాల ఆయుధాలు పట్టుకుని జనస్థానానికి వెళ్ళాలి. ఒకప్పుడక్కడ ఖరుడు ఉండేవాడు. అక్కడి రాక్షసులందరూ చావటంచేత ఇప్పుడు ఎవరూ లేరు. ఖరదూషణులను, రాక్షస సేనను రాముడు చంపేశాడు. ఆ రాముడికి మనకు మధ్య ఇప్పుడు గొప్ప వైరం ఏర్పడింది. అందుచేత ఆ రాముణ్ణి చంపేదాకా నేను నిద్రపోను. ఈ లోపుగా మీరేం చెయ్యాలంటే ఆ జనస్థానంలో ఉండి రాముడు ఎప్పుడేం చేసేది నాకు ఎప్పటికప్పుడు తెలుపుతూ ఉండాలి. మీరు ఒక్క క్షణం కూడా ఏమరుపాటు అన్నది లేకుండా రాముణ్ణి చంపే ప్రయత్నంలోనే ఉండాలి. మీ బలపరాక్రమాలు నేను అనేక పర్యాయాలు చూశాను గనుక మీకీ పని ఇస్తున్నాను అని చెప్పాడు. రాక్షసులు వెళ్ళిపోయారు. తర్వాత రావణుడి బుద్ధి సీత మీదకి వెళ్ళింది. అతను త్వరగా తన అంతఃపురానికి తిరిగి వచ్చి రాక్షస స్త్రీల మధ్య కూర్చుని దుఃఖ సముద్రంలో మునిగి ఉన్న సీతను చూశాడు. సీత వద్దు మొర్రో అంటున్నా వినకుండా అతను సీతను బలవంతంగా తీసుకుపోయి తన భవనం అంతా చూపించాడు. అది దేవతా గృహాలలాంటిది. అందులో అనేక వేల మంది స్త్రీలున్నారు. రకరకాల పక్షులున్నాయి. ఎక్కడ చూసినా రత్నాలు, దంతంతో చేసిన భాగాలు, స్ఫటికశిలలు, వెండితో చేసినవి, వజ్రవైఢూర్యాలు తాపడం చేసిన అందమైన స్తంభాలు ఉన్నాయి. బంగారు ద్వారం గల అద్భుతమైన మెట్ల వరుస మీదుగా ఇద్దరూ ఎక్కారు. మెట్ల పక్కన వెండి కిటికీలు, దంతపు కిటికీలు ఉన్నాయి. మేడమీద బంగారు కిటికీలున్నాయి. కొన్ని చోట్ల గోడల్లో రత్నాలు పొదిగారు. తన ఐశ్వర్యంతో సీతను భ్రమింపజేయటానికి గాను రావణుడు ఇవన్నీ సీతకు చూపాడు. అతను సీతతో, నీవు నాకు ప్రాణం కన్నా ఎక్కువైన దానివి. నా భార్యవయ్యావో నా మిగతా భార్యలందరికీ రాణిని చేస్తాను. ఈ మహానగరం దేవతలకు కూడా గెలవరానిది. నిన్ను ఇక్కడి నుంచి తీసుకుపోగలవాడు మూడు లోకాలలోనూ లేడు. నన్ను కూడా దాసుడుగా చేసుకుని ఈ లంకా రాజ్యాన్ని నీవే ఏలు. ఎప్పుడో ఏదో పాపం చేసి వనవాసం అనుభవించావు. ఇక నీ పుణ్యం అనుభవించు. విమానంలో మనం ఇష్టం వచ్చినట్టు విహరింతాం. దుఃఖిస్తుంటే నీ అందమైన ముఖం కళారహితంగా ఉంది. అందుచేత విచారం మాను అన్నాడు. ఇంత చెప్పినా సీత చలించలేదు. ఆమె తనకు రావణుడికి మధ్య ఒక గడ్డిపోచ అడ్డంగా పట్టుకుని అతనికేసి చూస్తూ, నాకు ఒకటే దేవుడు, అతడు నా భర్త అయిన రాముడు. అతని చేతిలో నీకు చావు రాసిపెట్టి ఉన్నది. ఈ లంకకు వైధవ్య ప్రాప్తి తప్పదు. నా శరీరాన్ని బంధించు, కోసుకు తినుగాక, నేను పాతివ్రత్య భంగం సహించను అని జవాబిచ్చింది. రావణుడు మండిపడి, అయితే నా మాట విను. నీకు పన్నెండు మాసాలు గడువిచ్చాను. ఈలోపుగా నీవు నా కోరికను ఆమోదించకపోతే నా వంటవాళ్ల చేత నిన్ను ముక్కలు ముక్కలుగా కోయించి ఫలహారం వండిస్తాను అన్నాడు. తర్వాత అతను రాక్షస స్త్రీలను పిలిచి, ఈమెను అశోకవనానికి తీసుకుపోయి మీరంతా చుట్టూ ఉండి జాగ్రత్తగా రక్షించండి. నయోనో భయానో ఈమెను దారికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారమే రాక్షస స్త్రీలు సీతను అశోకవనానికి తీసుకెళ్లారు. ఆ వనంలోని చెట్లు ఎల్లప్పుడూ పూలతోనూ పళ్లతోనూ నిండి ఉంటాయి. వనం నిండా పక్షులు ఉన్నాయి. రాక్షస స్త్రీలు సీతను అక్కడికి చేర్చి చుట్టూ కూర్చున్నారు. ఆమెకు దుఃఖమూ భయమూ పట్టుకున్నాయి. ఆమె రాముణ్ణి తల్చుకుని దుఃఖం పట్టలేక మూర్ఛపోయింది. అక్కడ రాముడు మాయలేడి రూపంలో వచ్చిన మారీచుణ్ణి చంపి ఆశ్రమానికి తిరిగి వస్తుండగా వెనక నుంచి నక్క ఒకటి కూసింది. ఈ దుశ్శకునంతో కలవరపడి రాముడు సీతను ఏ రాక్షసులో తిని ఉండరు గదా అని భయపడ్డాడు. లేడి రూపంలో ఒక రాక్షసుడు వచ్చి తనను ఆశ్రమానికి దూరంగా తీసుకుపోవటము, చస్తూ కూడా వాడు తన గొంతుతో ఆర్తనాదం చేయటము చూస్తే తనకేదో ద్రోహం తలపెట్టి రాక్షసులు పన్నాగం చేశారని అతనికి నమ్మకం కలిగింది. సీతకు లక్ష్మణుడు రక్షగా ఉన్నాడన్న ధైర్యం అవలంబించేటందుకు కూడా అవకాశం లేకుండా ఆ లక్ష్మణుడే తనకు ఎదురు వస్తూ కనిపించాడు. రాముడి ఆందోళన రెట్టింపు అయింది. అతను లక్ష్మణుడి చేయి పట్టుకుని, ఇదేమిటి లక్ష్మణ, సీతను ఆశ్రమంలో ఒంటిగా విడిచివచ్చావా? సీతను మళ్లీ మనం ప్రాణాలతో చూస్తామా? సీతకు ఏమన్నా జరిగిందో నా ప్రాణాలు నిలవవు. నేను పోయాక నీవు అయోధ్యకు తిరిగిపోతే కైకేయి తన కోరిక పూర్తిగా ఫలించినందుకు సంతోషిస్తుంది కాబోలు. ఆ రాక్షసుడి కేకకు శూరుడవైన నీవు కూడా భయపడ్డావా? నేను ఖరదూషణాది రాక్షసులను చంపానేమో, వారు పగబట్టి ఉన్నారు. సీతను తప్పక చంపేస్తారు. లక్ష్మణ, నాకు అపశకునాలు కనిపిస్తున్నాయి. దుఃఖంలో మునిగి ఏమి చేయలేని స్థితిలో పడ్డాను అన్నాడు. లక్ష్మణుడు సీత అన్న కఠోర వచనాలు వివరించి చెప్పి ఆ పరుషాలు సహించలేక బయలుదేరి వచ్చానన్నాడు. సీత అజ్ఞానం చేత ఏదేదో అన్నదని ఆగ్రహించి నీవు నా ఆజ్ఞను ఉల్లంఘించటం చాలా తప్పు. నాకే ప్రమాదమూ రాదని తెలిసినవాడవు సీత వెంటనే ఉండవలసింది అన్నాడు రాముడు. రాముడు భయపడ్డదంతా అయింది. సీత పర్ణశాలలో లేదు. ఆమె మామూలుగా తిరిగే చోట్లలో కూడా లేదు. ఆశ్రమం బావురుమంటున్నది. అతనికి దుఃఖం ముంచుకు వచ్చింది. అతను సీత కోసం వెతుకుతూ అడవిన పడ్డాడు. సీత ఎక్కడ ఉన్నది అని అరణ్య వృక్షాలను పేరుపేరునా అడిగాడు. దుఃఖాతిశయంతో అతనికి మతిపోయింది. అంత దూరాన సీత కనిపించినట్టు, తనకు అందకుండా పారిపోతున్నట్టు భ్రమ కలిగింది. సీతను కేకపెట్టి పిలిచాడు. ఉన్నట్టుండి అతనికి సీత ఎక్కడో దాక్కుని తనని ఏడిపిస్తున్నదన్న అనుమానం వచ్చింది. కనిపించమని ఆమెను వేడుకున్నాడు. లక్ష్మణుడు రాముడి దీనస్థితి గమనించి, అన్నా, దుఃఖించి లాభం లేదు. చుట్టుపక్కల అరణ్యమంతా వెతుకుదాం. సీత ఎంతో దూరం వెళ్ళి ఉండకపోవచ్చు అని ధైర్యం చెప్పాడు. పరిసరారణ్యమంతా వెతికినా వారికి సీత జాడ తెలియలేదు. రాముడికి మళ్లీ అధైర్యం పట్టుకున్నది. అతని దేహంలో శక్తి లేకుండా పోయింది. అతను నిస్త్రాణగా కూలబడిపోయాడు. అన్న సీతను తలచుకుని పెద్దపెట్టున శోకాలు పెడుతుండడం చూసి లక్ష్మణుడు అతనిని ఓదార్చటానికి ఎంతగానో ప్రయత్నించాడు. కాని ఆ మాటలేవీ రాముడి చెవికెక్కలేదు. అతను లక్ష్మణుడితో, సీతను రాక్షసులపాలు కానిచ్చిన నన్ను లోకం నిర్వీర్యుడి కింద జమ కడుతుంది. సీత లేకుండా నేను అయోధ్యకు ఎలా వెళతాను? సీతలేని శూన్యాంతఃపురంలో ఎలా ప్రవేశిస్తాను? నేను వచ్చానని తెలిసి జనక మహారాజు వస్తే ఆయనకు నా ముఖం ఎలా చూపిస్తాను? సీత లేక నేను బతికే మాట అబద్ధం. అందుచేత నన్నిక్కడే వదిలి నీవు అయోధ్యకు వెళ్ళు. భరతుణ్ణే రాజ్యం పాలించమన్నానని చెప్పు. నేను సీత ఎలా నాశనమయ్యామో మా తల్లికి చెప్పు అన్నాడు. రాముడి స్థితి చూసి లక్ష్మణుడు చాలా బాధపడ్డాడు. చివరకు లక్ష్మణుడి ప్రోత్సాహంతో రాముడు సీతను మరింత ఓపికగా వెతకడానికి నిశ్చయించాడు. ఒకచోట వారికి సీత ధరించిన పూలు నేలపై కనిపించాయి. వాటిని రాముడు గుర్తించాడు. మరికొంత దూరాన రాక్షసుడి అడుగులు, సీత అడుగులు కనిపించాయి. అక్కడనే సీత రావణుడికి అందకుండా పారిపోవ యత్నించింది. ఆ ప్రాంతంలోనే రక్తపు మరకలు, విరిగిపోయిన రథము, గొడుగు, గాడిదలు, సారథి కళేబరము, బంగారు విల్లు మొదలైనవి కనిపించాయి. ఆ రక్తం సీతదేననుకున్నాడు రాముడు. అప్పటివరకు రాముడికి రాక్షసులపైన ప్రత్యేకించి పగలేదు. కాని ఆ క్షణంలో రాక్షస నిర్మూలనం చెయ్యాలనే నిశ్చయం అతనిలో ఏర్పడింది. నా సీతను నాకు వెంటనే ఇవ్వకపోతే మూడు లోకాలను ఒక్క బాణంతో భస్మీపటలం చేస్తాను అని రౌద్రంగా అన్నాడు. లక్ష్మణుడు రాముణ్ణి వారిస్తూ, ఈ యుద్ధం జరిగిన చోట ఒక్క మనిషి అడుగుజాడలే ఉన్నాయి. ఒక్కడు చేసిన తప్పుకు మూడు లోకాలను శిక్షించటం అన్యాయం. ఎవడు సీతను అపహరించాడో వాడికోసం అన్ని చోట్లా వెతుకుదాం అన్నాడు. ఇంతలోనే వారికి చావసిద్ధంగా ఉన్న జటాయువు శరీరం ఎత్తుగా కనిపించింది. ఇదిగో, వీడే సీతను తినేసి హాయిగా కూర్చున్నాడు. వీడి ప్రాణాలు తీసేస్తాను అంటూ రాముడు జటాయువుపై బాణం ఎక్కుపెట్టాడు. నాయనా, నన్ను రావణుడు చంపనే చంపాడు. నీవు మళ్ళీ ఎందుకు చంపుతావు? వాడు సీతను ఎత్తుకుపోతుంటే అడ్డుపడి వాడి వింటిని, రథాన్ని, గాడిదలను, సారథిని ధ్వంసం చేశాను. వాడు కత్తితో నా రెక్కలు నరికేశాడు. తర్వాత సీతను తీసుకుని ఆకాశమార్గాన వెళ్ళిపోయాడు అని జటాయువు చెప్పాడు. ఈ మాటలు రాముడి చెవులకు శుభవార్తలాగా వినిపించాయి. ఎందుకంటే సీతను రాక్షసులు చంపి తినలేదు, ఆమెను ఎత్తుకుపోయిన వాడెవడో కూడా తెలిసింది. రాముడు తన విల్లును వదిలిపెట్టి జటాయువును కౌగిలించుకుని దుఃఖించాడు. అతను జటాయువును, రావణుడికి నేనేం అపకారం చేశాను? అతనుండే చోటేది? అతను ఎలా ఉంటాడు? ఎలాంటి పరాక్రమం గలవాడు? వాడు తీసుకుపోతూ ఉంటే సీత ఏ స్థితిలో ఉన్నది? ఏమి చెప్పమన్నది? నీకు శక్తి ఉన్నట్టయితే నాకు సమస్తము సవిస్తరంగా చెప్పు అని అడిగాడు. కొన ఊపిరితో ఉన్న జటాయువు, ఆ రావణుడు ఇలా దక్షిణంగా వెళ్ళాడు, వాడు కుబేరుడి తమ్ముడు అని మాత్రం చెప్పి ప్రాణాలు వదిలాడు. ఎంతో కాలం గొప్పగా జీవించి తనకోసం ప్రాణాలర్పించిన జటాయువుకు రాముడు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిపాడు. పిండప్రదానానికి కేసరీమృగ మాంసం సంపాదించాడు. అనంతరం రామలక్ష్మణులు గోదావరిలో స్నానాలు చేసి జటాయువుకు జలతర్పణాలు వదిలారు. తర్వాత వారిద్దరూ జటాయువు చెప్పిన ప్రకారం సీతను వెతుకుతూ బయలుదేరారు. చందమామ రామాయణం ఇరవై రెండవ భాగం సంపూర్ణం. ప్రస్తుతానికి స్వస్తి.